ఇక యూట్యూబర్ సన్నీయాదవ్ ను విచారిస్తోంది NIA. చెన్నైలో సన్నీయాదవ్ ను ప్రశ్నిస్తోంది NIA అధికారులు. జ్యోతి మల్హోత్రా సన్నీని కలిపి విచారిస్తుంది NIA. పాక్ తో ఉన్న సంబంధాలపై NIA ఈ విచారణ జరుపుతోంది. ఇటీవలే పాక్ లో బైక్ రైడ్ కంప్లీట్ చేశాడు సన్నీయాదవ్. 2 నెలల పాటు పాకిస్తాన్లోనే ఉన్నాడు సన్నీయాదవ్. ఏ ఏ ప్రాంతాల్లో పర్యటించాడు, షెల్టర్ ఇచ్చిందెవరు, 2 నెలలు ఏం చేశాడు అనే విషయాలు రాబడుతోంది NIA. పాకిస్తాన్లో ఇటీవలే బైక్ రైడ్ కంప్లీట్ చేశాడు సన్నీయాదవ్. 2 నెలల పాటు అక్కడే ఉండి వరుసగా టూర్ వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. సన్నీ సోషల్ మీడియా అకౌంట్స్ లో రీసెంట్ వీడియోస్ అన్ని పాకిస్తాన్ కు చెందినవే ఉండడంతో NIA అధికారులు ఫోకస్ పెట్టారు. పాకిస్తాన్ టూర్ ముగించుకొని రాగానే సన్నీ యాదవ్ ను చెన్నై ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేశారు. ఆయన టూర్ డీటెయిల్స్ కూపీ లాగడంతో 4 సార్లు పాకిస్తాన్ కు వెళ్లినట్లు తేలింది. దీంతో ఆయా సమయాల్లో సన్నీ యాదవ్ ఏ ఏ ప్రాంతాల్లో పర్యటించాడు, ఆయనకు షెల్టర్ ఇచ్చిందెవరు, అక్కడ 2 నెలల పాటు ఏం చేశాడు అనే విషయాలను రాబట్టేందుకు NIA ప్రయత్నిస్తోంది.